ఈ దేశ ప్రజలందరూ కూడా ఏవైతే నరేంద్ర మోడీ గారి ఆశయాలు, ఆయన ఎటువంటి ఆశయాలతో ముందుకు పోతా ఉన్నాడో అటువంటి ఆశయాలు కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన అసెంబ్లీలో కూడా దేశంలో ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఈ జీఎస్టీని అమలు చేయండి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారే ఫస్ట్ సపోర్ట్ చేయడం జరిగింది. సంస్కరణ తీసుకొస్తే పేదవాళ్ళ కుటుంబాల్లో కూడా కొనుగోలు శక్తి పెరుగుతుంది. వాళ్ళకు కూడా ఇటువంటి ఏవైతే ఉన్నాయో ఈ రోజు ఫ్రిడ్జ్లు, టీవీలు, అలాగే ఏసీలు పేద ప్రజలు కొనుక్కోలేని పరిస్థితి ఉంది. వాటన్నిటికీ ట్యాక్సులు తగ్గిస్తే పేద ప్రజలకు కూడా ఈ అవకాశం కల్పించిన వాళ్ళు అవుతామని చెప్పి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయాలకు ఈ రోజు మనం అందరం కూడా ఐదు పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం, ఐదు శాతం ఉన్న నాలుగు స్లాబుల్ని ఐదు పన్నెండు రెండు స్లాబులుగా తీసుకొచ్చి ఈ దేశ ప్రజల మనసులను గెలుచుకున్న ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు. అలాగే మన రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్లు సంవత్సరానికి నష్టం జరుగుతున్నా పేద ప్రజల కుటుంబాల్లో సంతోషాలు నింపాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా దీన్ని మన రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నారు. పేద ప్రజలు కూడా మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ GST ఫలితాలు కంపల్సరీగా మీరు యూటిలైజ్ చేసుకుని వాడుకోవాలి. షాపులను కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం GST తగ్గినాయి, మా బిల్లులో కూడా తగ్గించాలని చెప్పి మీరు కూడా అన్ని కూడా బిల్లులు కూడా వెరిఫై చేసుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఈ రోజు రైతు సోదరులకి ఈ కూటమి ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది. ఒక ట్రాక్టర్ కొనాలంటే యాభై వేల రూపాయలు తగ్గుతా ఉన్నాయంటే రైతుల పట్ల, ప్రజల పట్ల, అలాగే వ్యవసాయం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఎంత శుద్ధశుద్ధితో పనిచేస్తా ఉన్నాయంటే మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. అన్నదాత సుఖీభవ కింద కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే చెప్పినాయో అవన్నీ కూడా అమలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు మళ్ళా ఆశీర్వదించాలని చెప్పి మీరందరూ కూడా ఈ GST ఫలితాలను గ్రామాల్లో ఉన్న ప్రజలకు కూడా చేరువ చేసి ఈ మూడు కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా గ్రామాల్లో వీటిని విపరీతంగా ప్రచారం చేసి ప్రతి పేదవాడి కుటుంబానికి GST ఫలితాలు అందే విధంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులకు అలాగే పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఈ రాష్ట్ర